భార్యను కోల్పోయి దుఃఖంలో ఉన్న చిన్ననాటి మిత్రుడికి స్నేహితులంతా కలిసి అండగా నిలిచారు. బాధలో ఉన్న స్నేహితుణ్ణి ఓదార్చి మేమున్నామంటూ ధైర్యాన్నిచ్చారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం కుందన్ వానిపల్లికి చెందిన రాజు భార్య ఇటీవల అనారోగ్యంతో మృతి చెందింది. వీరికి ఒక చిన్న పాప ఉంది. పేద కుటుంబానికి చెందిన రాజు పరిస్థితి చూసి చలించిపోయిన అతని పదవ తరగతి మిత్రులు రాజు కుమార్తె పేరిట లక్షా అరవై వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. చెక్కును రాజుకు అందించి భవిష్యత్తులో మరింత అండగా ఉంటామని, అధైర్యపడవద్దని మిత్రునికి భరోసానిచ్చారు. స్నేహితులు చేసిన సహాయానికి రాజు, అతని కుటుంబ సభ్యులు వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సహాయం డాటర్స్ డే రోజు చేయడం విశేషం.
అదే ఇప్పుడు వంటనే నువ్వు ఎట్లుంటావు నా దగ్గరికి వచ్చింది.
ఇవాళ అయితే మంచిగా ఉంది.